మరో స్కామ్ ప్రభు ప్రభుత్వం నెత్తిన కూర్చుంది. బహుశా ఇది పెద్దలకు తెలిసే జరిగి ఉండాలి. దాదాపుగా వంద కోట్లకు పైగా స్కామ్, నూట ఇరవై నూట ముప్పై కోట్లు ఉండొచ్చు. వైసీపీ వాళ్ళు అయితే నూట యాభై కోట్లకు పైగా అంటున్నారు, కానీ నాకు తెలిసినంత వరకు అరౌండ్ ఒక హండ్రెడ్ ఉంటుంది. ఎందుకు, ఏ రకంగా మనం చెప్పగలమంటే, రాష్ట్ర వ్యాప్తంగా కుట్టు మిషన్లు పంపిణీ చేశారు కదా. రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక లక్ష రెండు వేల మంది మహిళలకు కుట్టు శిక్షణ ఇప్పించి మిషన్లు పంపిణీ చేశారు. ఇది నేను నెట్లో సెర్చ్ చేశాను, బయట కూడా చాలామంది దగ్గర అడిగాను. మంచి బ్రాండెడ్ ఉషా కుట్టు మిషను ఆరు వేల ఏడు వందల నుంచి ఏడు వేల ఐదు వందల వరకు ఉంది. ఆరు వేల ఏడు వందల నుంచి ఏడు వేల ఐదు వందలు రేటు. కుట్టు మిషన్ శిక్షణ ఇవ్వడానికి మనిషి మీద ఎంత ఖర్చు పెడతారు? మ్యాక్సిమం ఒక మూడు వేలు ఖర్చు పెడతారు కదా, అంతే కదా. ఒక మనిషికి ట్రైనింగ్ ఇవ్వాలంటే మ్యాక్సిమం మూడు వేలు ఖర్చు అవుద్ది, అంతకని ఎక్కువ ఖర్చు అవ్వదు. కానీ ప్రభుత్వం ఒక్కొక్క మహిళకి ఇరవై వేలకు పైగా ఖర్చు చేసింది. ఇరవై వేలకు పైగా ఖర్చు అయింది, నమ్మగలరా? అంటే వాళ్ళు కుట్టు మిషన్కే ఒక పద్నాలుగు పదిహేను వేలు ఖర్చు పెట్టినట్లు లెక్క చూపించారు. మరి డబ్బులంతా ఎవరికి వెళ్ళాయి? ఒక్కొక్కరి మీద ఇరవై మూడు వేలు ఖర్చు అయింది. యావరేజ్గా ఒక మహిళకు కుట్టు శిక్షణ ఇచ్చి మిషన్ ఇవ్వడానికి ప్రభుత్వం అక్షరాల ఇరవై మూడు వేల రూపాయలు ఖర్చు చేసింది. ఇది నిజంగా ఎవరైనా నమ్ముతారా? అసలు ఎంత విడ్డూరంగా ఉందండి. ఏమంటే కుట్టు శిక్షణ నేర్చుకోవడానికి ఎన్నాళ్ళండి? ఒక నెల రోజులు ఒక టైలర్ దగ్గరికి వెళ్తే చాలు. లేదు ప్రభుత్వమే ట్రైనింగ్ ఇస్తే మనిషికి మూడు వేల కంటే ఎక్కువ ఖర్చు పెట్టరు. సాధారణంగా మన రాష్ట్రంలో చాలా ట్రస్టులు కుట్టు శిక్షణ, కుట్టు మీద శిక్షణ ఇస్తుంటాయి మహిళలకు. చాలా సింపుల్గా ఒక నెల రోజుల పాటు ట్రైనింగ్ ఇస్తారు, ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తారు. సరే, ప్రభుత్వమే ఇచ్చింది కాబట్టి మనిషి మీద మూడు వేలు ఖర్చు పెట్టింది అనుకుందాం. మిషన్లు మంచి హై క్వాలిటీ కొన్నది కాబట్టి ఒక పదివేల రూపాయలు అనుకుందాం. మొత్తం మీద పదమూడు వేలు ఖర్చు అవ్వాలి. కానీ ఇక్కడ ఇరవై మూడు వేలు ఖర్చు అయింది. ఈ డబ్బులు ఎవరి జేబుల్లోకి వెళ్తున్నట్టు? అదే సమస్య ప్రభుత్వంతో, అదే సమస్య. ఎక్కడైనా ప్రభుత్వం బల్క్గా ఆర్డర్స్ వచ్చినప్పుడు రేట్లు తగ్గించాలి, డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్తో మాట్లాడుకోవాలి, రేట్లు తగ్గించుకొనాలి. పదివేల రూపాయలు బయట ఎంఆర్పి ఉన్నది, బయటకు అమ్ముతున్నది ఎనిమిది వేలకు ఏడు వేల ఐదు వందలకు తెప్పించాలి, అది ప్రభుత్వ ఆర్డర్. కానీ వీళ్ళు పదివేలు ఇరవై వేలకు తెప్పించడం అదేంటో? ఎందుకంటే ఆ మిగిలిన ఎక్స్ట్రా ఉంటాయి చూసా చూసారా, అవంతా కమిషన్లే, అవంతా కూడా కక్కుర్తి, అదంతా కూడా కరప్షన్. సో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా కరప్షన్ జరిగింది అని చెప్పుకునేది ఇది. సో ఈ కుట్టు మిషన్ల పంపిణీలు, కుట్టు మిషన్ల శిక్షణ, దీనిలో దాదాపుగా వంద కోట్లకు పైగా మేసేశారు. ఎవరు మేశారంటారా? ఉన్నారుగా, సంబంధిత శాఖ మంత్రులు ఉంటారు, సంబంధిత నియోజకవర్గాలకు చెందిన ఎమ్మెల్యేలు ఉంటారు, ప్లస్ ఈ కాంట్రాక్ట్ సంస్థలు ఎవరికైతే ఇచ్చారో వాళ్ళకి చెందిన వాళ్ళు ఉంటారు, కమిషన్లు ఉంటాయి, వ్యవహారాలు ఉంటాయి. ఒక్కో దాని మీద తలో ఐదు వందలు తిన్న ఒక మిషన్ మీద, ఒక కుట్టు మిషన్ మీద, అంటే ఒక లబ్ధిదారు మీద దాదాపుగా పది పదివేల నుంచి పన్నెండు వేలు మిగిల్చుకున్నారు. అందులో తలా ఐదు వందలు తిన్నా సరే బోల్డ్ డబ్బులు కదా, మనిషికి ఒక ఐదు కోట్లు వచ్చినట్టే కదా. సో ఇది ఒక పెద్ద స్కామ్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత.